హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికి ప్రైజ్ లార్డ్. ఈరోజు నేను చర్చిలో ఏం వర్తమానం చెప్పారంటే చెప్తా. ఎంతమంది శ్వాసంతో ఉంటున్నారో దాని గురించి చెప్పాడు. నా ఛానల్ మీరు మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరికన్నా షేర్ చేయండి, లైక్లు చేయండి, ఓకేనా? ఎందుకంటే ఏసోబు చరిత్ర మనకు అందరికీ తెలిసిందే, కానీ అదొక రూపకల్పనతో ఈరోజు మీ ముందుకు తీసుకొస్తాను నేను. పాస్టర్ గారు చెప్పింది ఒకలాగా, నేను ఇంకొకలాగా మీరు మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నా. ఎందుకంటే పాస్టర్ గారు చెప్పాడు, మన హృదయాల్లో ఫలింప చేసుకోవాలని భగవంతుని కోరుకొని కూడా వచ్చాను నేను, చెప్తున్నా. ఇప్పుడు ఏసోబు గారు అయితే, ఏసోబు చరిత్ర అయితే మన అందరికీ తెలిసిందే. కానీ ఏసోబు లాంటి మనసున్న వాళ్ళు మనలో ఎవరన్నా పురుషులు ఉన్నారా? ఎవరు లేరు కదా, లేరనే అనిపించింది. ఎవరో ఉంటే వాళ్ళకి నా హ్యాండ్సమ్, ఎవరన్నా ఒకళ్ళు ఉంటే నా హ్యాండ్సమ్. ఎందుకంటే స్త్రీలు బలంతో పెట్టిన ఏసోబు అయితే మటుకి తప్పు చేయలేదు. ఈ రోజుల్లో పురుషులే స్త్రీలను బలంత పెట్టే రోజుల్లో పెడతా అన్నారు. కానీ ఆ రోజుల్లో స్త్రీలే బలంత పెట్టినా మోసపోకుండా ఏసోబు, తప్పు చేయకుండా ఏసోబు, పాపం చేయకుండా ఏసోబు. ఎందుకంటే దేవుని కొరకు. ఆ రోజుల్లో చెప్పేవాళ్ళు ఎవరు లేరు, కానీ ఆయన హృదయమే ఆయనకి ముమ్మారు గుర్తు చేస్తుందంట. అందుకే పాపంలో పడకుండా ఉన్నాడు. లేకపోతే రాజుగారు భార్య పాపం చేయమని అడిగినప్పుడు, ఇప్పుడు మనోళ్ళు అయితే చూసి చూడనట్టు, ఇప్పుడున్న లోక సమాజం గురించి నేను చెప్తున్నా. ఇప్పుడున్న లోక సమాజం అయితే ఏమైంది, అంత టామే నన్ను అడుగుతుందని చేసేస్తారు. కానీ అన్నిటి మీద అధికారం నాకు ఇచ్చాడమ్మా, కానీ ఈ పాపానికి మట్టుకి నేను పాలు పొందుకోను అని నిర్మోహమాటంగా చెప్పేసరికి ఆఖరికి రాజుగారికి అబద్ధం మాటలు చెప్పింది. చెప్పి నన్ను రమ్మని పిలిచాడు. అనగానే సడన్గా తీసుకుపోయి జైల్లో వేసేసారు. జైల్లో వేసేసినా కానీ ఏసోబు బాధపడలేదు. ఎందుకంటే అన్నదమ్ముళ్ళు అమ్మినప్పుడు బాధపడలేదు, అన్నదమ్ముళ్ళు గుంటలో పడేసినప్పుడు బాధపడలా, ఫరో రాజులకి అమ్మేసినప్పుడు బాధపడలా. ఇప్పుడు ఆ ఫరో రాజు కాడ నుంచి రాజుగారు తెచ్చుకొని సేవలో పెట్టుకున్నాడు. ఏ సేవ? ఆయన సేవకి మంచినీళ్ళు అందియటం. ఇప్పుడు పని పిల్లల్లాగా పెట్టుకున్నాడు యోసేపుని. అయినా కానీ బాధపడకుండా చేస్తూ ఉన్నాడు. ఇన్ని బాధలకు గురైన యోసేపే జైల్లో ఉండగానే మంచిగా ఉండాడు, బాధపడతల్లా. కానీ ఒక ఇద్దరు ఉంటారంట, వాళ్ళు కలభావాలు వస్తే ఆ కలభావాలకి విప్పుతాడు. ఒక ఆయనకేమో నీ ఉద్యోగం నీకు వచ్చిద్ది అని చెప్తాడు, ఇంకొక ఆయనకేమో 3 రోజుల్లో నువ్వు చనిపోతావు అని చెప్తాడు. అయినా చెప్తాడు, కానీ అది కరెక్ట్ అయ్యిద్ది. ఈయనతో అనుకుంటాడు నీ ఉద్యోగం నీకు వచ్చిద్ది, మళ్ళీ మళ్ళీ రాజుగారి కాడకు నువ్వు వెళ్తావు కాబట్టి కొంచెం నా అన్నదమ్ముళ్ళు గుంట్లో పడేసారు, నా అన్నదమ్ముడు అమ్మేసిన ఏం బాధపడలేదు, ఇట్లా నన్ను ఖైదీగా నేనే తప్పు చేయలేదు, కానీ నేను ఖైదీగా నన్ను ఇట్టా జైలు వేసాడని చెప్పండి, మీ మాట అయితే వింటాడు. ఆయన సేనాధిపతి లాగట్టుకుంటా, ఆయన తాగందే రాజుగారికి కూడా ఇవ్వకూడదంట, అట్టాటి ఆయన కాబట్టి నమ్ముతాడని చెప్తాడంట. చెప్తే యోసేపు చెప్తే కూడా అప్పుడే మర్చిపోయాడంట, మర్చిపోతాడు ఆయన, మర్చిపోయాడు. 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ రాజుగారికి ఒక కలభావన వస్తే ఆ కలభావన కోసం ఎవ్వరు ఉంటే ఎక్కడెక్కడో తెస్తే చెప్పలేకపోతే అప్పుడు గుర్తొచ్చిందంట ఈయనకి. గుర్తొచ్చి ఓహో నా కల ఇప్పిన ఆయన ఉన్నాడు కదా జైల్లో ఏసోబని, ఆయన అయితే ఇప్పుతాడని చెప్పగానే అప్పుడు వెంటనే ఇక ఇమ్మీడియట్లుగా వెంటనే బట్టలు మార్చేసి జైల్లో నుంచి విడుదల చేసేసి వెంటనే తీసుకుపోయారంట. ఆ కలభావన చెప్తానికి కలభావన చెప్పారంట, 7 సంవత్సరాలు ఈ కరువు రాబోతుంది అని చెప్పి 7 పనులంటే ఇట్లా ఇట్లా అని ఇంకా పాస్టర్ గారు బాగా వివరించాడు. మీకు నేను 5 మినిట్లో చెప్పాలి కాబట్టి చదువుతున్నా. ఇక చెప్పగానే అప్పుడు రాజుగారిని మహారాజు గారుగా చేసి మంచి గొప్ప అధిపతిగా చేశాడంట. దేవుడు మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు నమ్మదగినవాడు కాబట్టి ఎదురు చూడాల, విసుకక అడగాల. దేన్నైనా మనము విసుకక అడిగినప్పుడే మనం ప్రతిఫలాలు పొందుకుంటాం. కొంతమంది ఇప్పుడే అడిగి ఇప్పుడే ఇవ్వట్లేదని అనుకుంటారు చూసావా, వాళ్ళ గురించి చెప్పాడనమాట. కొంతమంది మా ఏసై కాడకు రండి మీకు ఎమ్మంటే అన్ని మేలు జరుగుతాయి అంటారు. వాళ్ళకి జరగలేదనుకో, ఏం దేవుడమ్మా మీ దేవుడు జరగలేదు అంటారు. ఆ దేవుడికి అడగపోతే అని కూడా జరుగుతాయా? ఒక్కొక్కసారి ఏ టైం ఎప్పుడు ఏ దేవుడు ఇవ్వాలో అయినా సరే దేవుడు ఇస్తాడు. అంతే, ఆ టైం దాకా మనం ఎదురు చూడాలి. సపోజు మనం కొంతమంది అనుకుంటారు, మా ఇళ్లల్లో పిల్లలకి ఇంకా వివాహాలు కావట్లేదని, ఇంకా ఏంది ఇన్ని కష్టాలని. ఏ సమయంలో నీకు ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు కాబట్టి, మన తండ్రి, మన కన్న తండ్రికి తెలుసు కాబట్టి అందాక మనము ఎదురు చూస్తూ ఉండాలి. ఏసోబు 2 సంవత్సరాలు ఎదురు చూశాడంట ఆ జైల్లో ఉండి. అప్పుడు ఆయనకి విడుదల దయచేశాడు. అలాగే మనకు కూడా విడుదల దయచేసే రోజు ఒకటి ఉండిద్ది ఫ్రెండ్స్. మీరు ఏసోబు చరిత్రలాగా ఉండాలి అనుకుంటే ఉండండి, లేదు ఇసుకగా అనుకున్నాం అనుకో, మనమే అనర్థాల పాలైపోతాం. అలా కాకుండా ఏసోబు జీవితం లాగా మనం ఎదురు చూస్తూ దేవుని కోసం ఉంటే మనకి ప్రతిఫలాలు తప్పకుండా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇదైతే నమ్మసత్యం, నమ్మదగింది. అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని మనం ప్రార్థన ఎలా చేస్తామో అలాగే ఏసోబు చరిత్ర కూడా నమ్మదగింది కాబట్టి నమ్మిన ప్రతివాడు రక్షింపబడతాడు. రక్షింపబడ్డ ప్రతివాడు పాపము నుండి విడుదల దయచేస్తాడు దేవుడు. అలా అన్నమాట. ఇప్పుడు నా వీడియో కానీ నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఏసోబు చరిత్రలాగా మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుంటా. ఓకేనా? బాయ్. అందరూ ప్రైజ్ లార్డ్.